హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. నేను పిల్లలకు Evening Snacks కోసం అయితే బొబ్బర్లు గ్యారెలు చేస్తున్నాను. బొబ్బర్లు కొంచెం శనగపప్పు వేసిన, ఒక పావు కిలో బొబ్బర్లకు రెండు టీ స్పూన్ల శనగపప్పు వేసి ఇప్పుడైతే నానబెడుతున్నాను. ఒక ఫోర్ అవర్స్ నానాలి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ ఇప్పుడు సాయంత్రం అయింది, పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైం అయింది. అయితే మార్నింగ్ బొబ్బర్లు నానబెట్టిన కదా, అవైతే చూడండి మంచిగా నానినాయి. బొబ్బర్లు శనగపప్పు అయితే మంచిగా నానినాయి. ఇప్పుడు రుబ్బుతున్నాను గ్యారెల కోసం. వాటి కోసం గ్యారెల కోసం అయితే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. చూడండి సన్నగా తరిగి పెట్టిన ఆనియన్ ఇలా ఇలాంటి కట్టర్లో కట్ చేసుకుంటే ఆనియన్స్ అయితే మంచిగా చిన్న కట్ అవుతాయి. ఇప్పుడు ఇవి కడుక్కుందాం. ఈ వాటర్ వంపేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్తో ఫ్రెష్ వాటర్ పోసి మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. ఇలా ఫ్రెష్ వాటర్ పోసి వాటర్లో నుండి వేరే బౌల్లో వేసుకోవాలి. ఇలా వేరే బౌల్లో వేసుకొని ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న పిండి ఇందులో వేస్తా. మిక్సీ ఇలా ఎందుకున్నదంటే ఇప్పుడు ఇందాక ఇడ్లీ పిండి రుబ్బిన, మినపప్పు రుబ్బిన, అందుకని అందులోనే ఇప్పుడు పప్పు వేస్తున్నా. బొబ్బర్లు బొబ్బర్లు వేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేయాలి ఒక పది. ఆ తర్వాత జీలకర్ర, ఆ తర్వాత రెండు పెద్ద పచ్చిమిర్చి ఇలా రెండు ముక్కలు వేసి వేయాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూడండి గ్యారెల పిండి కోసం అయితే ఇలా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాదు, పలుకులు పలుకులుగా అక్కడ అక్కడక్కడ పలు పలుకులు పలుకులు కనిపిస్తే మనకు తింటా అంటే తినాలనిపిస్తుంది. పంటి కింద ఇట్లా శనగపప్పు బొబ్బెరుగా తగిలితే. ఇప్పుడు ఇలాగే రుంపుకొని ఈ బౌల్లో వేసుకోవాలి. ఆ తర్వాత మిగతా పప్పు కూడా అలాగే రుబ్బుకోవాలి. చూడండి ఇలాగా సేమ్ ఫస్ట్ లాగానే కదా మిక్సీ పట్టుకుని ఇలా మొత్తం పిండి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులో సోంపు ఒక స్పూను సోంపు వేస్తే డైజెషన్ మంచిగా అవుతుంది అన్నమాట. శనగపప్పు తిన్న బొబ్బరి బొబ్బరి పప్పు తిన్న వాళ్ళు కొంచెం పడని వాళ్ళు ఉంటారు కదా, గ్యాస్ట్రిక్ అయిన వాళ్ళకి సోంపు వేస్తే డైజెషన్ మంచిగా అవుతుంది. అలాగే సాల్ట్ సరిపడా, ఒక స్పూను కారం, పచ్చిమిర్చి కారం వేసినాం కదా ఒక స్పూన్ చాలు. అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలాగే ఆనియన్స్. ఇలా ఆనియన్ ఆనియన్స్ వేసిన తర్వాత కొన్ని అయితే ఆనియన్స్ ఉంచిన, ఎందుకంటే గ్యారెలు చేసిన తర్వాత పిల్లలు సైడ్కి పెట్టుకుని తింటారు. ఇప్పుడు మొత్తం ఇది కలుపుకోవాలి.
గ్యారెల పిండి కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది, గ్యారెలు తిన్నంత ఫీలింగ్ వస్తుంది. పచ్చి గారె పిండి పచ్చి గారె పిండితోటే సేమ్ అలాగే వస్తుంది గ్యారెలు తిన్నంత ఫీలింగు. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కొంచెం అదిమి పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం ఒక సైడ్ నుండి పిండి తీసుకొని అయితే గ్యారెలు వేసుకోవాలి. ఆయిల్ పెట్టుకుందాం. యాక్చువల్లీ పిండి కలిపే ముందే పెడదాం అనుకున్నాం కానీ గుర్తులేదు. పిండి కలిపేసరికి వేడవు మంచిగా ఆయిల్. చూడండి, నేను డీప్ ఫ్రై చేసిన ఆయిల్ చల్లారిన తర్వాత ఇందులో వేస్తాను. ఇది ఫ్రెష్ ఆయిల్ మన కర్రీలో వేసుకోవడానికి కొంచెం తక్కువ పడింది. డీప్ ఫ్రై అయినాక చల్లారిన తర్వాత ఇందులో వేస్తాను. మళ్ళీ డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఏదైనా దోశ వేస్తున్నప్పుడు వేసుకోవచ్చని. ఇలా సపరేట్ సపరేట్ ఆయిల్ ఉంటేనే మంచిగా వాడుకోవడానికి కూడా మంచిగా అనిపిస్తుంది మనకు కదా ఫ్రెండ్స్. డీప్ ఫ్రై చేసిన ఆయిల్ కర్రీలో కూడా వేస్తాను. అది సూప్ సూప్ లాంటి పులుసు లాంటి కర్రీస్లో వేస్తాను. కానీ పిల్లలకు లంచ్ బాక్స్ పెట్టినప్పుడు ఫ్రెష్ ఆయిలే బాక్స్ వాళ్ళకు బాక్స్ పెట్టినప్పుడు ఫ్రెష్ ఆయిల్ తోటే వంట చేసి పంపిస్తాను. ఆయిల్ వేడైంది ఫ్రెండ్స్, కొంచెం చిన్న ముద్ద వేసి చూసిన ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఒక సైడ్ నుండి ఇట్లా తీసుకొని పిండి ఒకటే హ్యాండ్ తోటి అయితే చేస్తాను నేనైతే. ఇలా గ్యారప్ప చేసుకొని ముద్ద గ్యారప్ప ముద్ద గ్యారెలు అంటే మీకు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం. ఇలా ఒక ఎనిమిది తొమ్మిది పది అయితే అట్లా వేసుకోవాలి. నేను ఎన్ని వేసిన తొమ్మిది వేసిన. వేస్తుంటే వేస్తుంటేనే చూడండి ముద్దగారైతే కాలుతుంది. ఇట్లా తిప్పేసుకోవాలి. స్టవ్ అయితే మీడియంలో పెట్టుకొని ముద్దగార కాల్చుకోవాలి. హైలో పెట్టుకుంటే లోపల పచ్చి పచ్చి ఉండి మీదనే కాలుతుంది. చూడండి ఎంత మంచిగా కాలినాయో. ఆయిల్ కూడా అస్సలు కనబడటం లేదు. ఆయిల్ అసలు అనేది పీ పీల్చుకోదు, అసలు కనిపించదు, చేతికి అంటది మనకు. ఇప్పుడు ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని అందులో వేసుకోవాలి. ఇలాగే ఈ పిండి మొత్తం చేసుకోవాలి ఫ్రెండ్స్. పూర్తిగా అయినాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. మొత్తం చేయడం అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసిన లాస్ట్ why కొంచెం మాడింది, ఎందుకంటే కొంచెం బయటికి వేసిన పిల్లలు వచ్చిళ్ళు, మళ్ళీ డోర్ తీసేసరికి కొంచెం మాడినట్టు అయింది మీద చూడండి. ఏం కాదు, పర్వాలేదు, తినొచ్చు. ఫస్ట్ స్టార్టింగ్లో కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు తీసిన కదా, ఇప్పుడైతే ఉల్లిగడ్డలు సైడ్కి పెట్టుకొని తింటారు పిల్లలు. పిల్లలు తింటారు, పెద్దలు తింటారు, అందరు తినొచ్చు. చూడండి లోపల కూడా మంచిగా కుక్ అయింది. Wow super.
ఇలా తీసుకొని ఇలా ఒక ఉల్లిగడ్డ ముక్క తీసుకొని సూపర్ సూపర్ టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో నెక్స్ట్ వీడియోతో మంచి మంచి కుకింగ్ వీడియోతో స్నాక్స్ వీడియోతో మళ్ళీ వస్తాను friends. Bye bye friends. Friends చూడండి, గారెలు చేసిన కదా పిల్లలు వీటి గారెలను చూసి ఏదో ఒక ఏదో ఒక చట్నీ చేయమన్నారు. కానీ నేను చట్నీ చేయను అన్న, ఎందుకంటే నాకు చాయ్లో పెట్టుకొని చాయ్లో ఇట్లా ముంచుకొని తినాలి, చాయ్ తాగుకుంటూ తినాలనిపించింది. అందుకోసమే బెల్లం చాయ్ చేసిన. బెల్లం చాయ్ అయితే తాగొచ్చు మంచిగా. చక్కెర చక్కెర వేసి చాయ్ తాగాలంటే అసలు తాగ తాగాలనిపించలేదు, అందుకనే బెల్లం చాయ్ చేసిన. బెల్లం చాయ్ తాగుకుంటూ ముద్ద గారె తినుకుంటూ ఉల్లిగడ్డ ముక్కు నములుకుంటూ తింటే ఎంత సూపర్ ఉంటుందో, మధురంగా ఉంటుందో ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి మీరు. Bye friends.